బొల్లా బ్రహ్మనాయుడు మాజీ ఎమ్మెల్యే కామెంట్స్. అమరావతి 29 గ్రామాల రైతులు ధర్నాలు చేస్తే చంద్రబాబు శబాస్ అని అభినందించారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించుకోవాలి. ప్రభుత్వం చేతిలో అమరావతి కోసం ఇప్పుడున్న 53 ఏళ్ల ఎకరాలు కాక మరొక 46 ఏళ్ల ఎకరాలు సేకరిస్తామని చంద్రబాబు చెబుతున్నారు. ఇప్పటికే రియల్ ఎస్టేట్ సంస్థ అక్కడ భారీగా భూములు కొంటున్నారు. అందరూ భూములు కొనుక్కున్న తర్వాత ఇప్పుడు ఆ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు భూములు తీసుకుంటున్నానంటున్నారు. అక్కడ ఎవరెవరు భూములు కొంటున్నారో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. రాజధాని రైతులను దగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మొన్నటి వరకు ధర్నా చేసిన రైతుల పరిస్థితి ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. రాష్ట్రంలో రైతులు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర లేక రైతులు లబోదిబోమంటున్నారు. వినుకొండ నియోజకవర్గంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పింఛన్లు తీసేశారు. వృద్ధులు, వికలాంగులకు పార్టీలో ఆపాదించి పింఛన్లు తీసేయడం దారుణం. రేపు సాయంత్రం లోపు నిలిపివేసిన పెన్షన్లను తిరిగి చెల్లించాలి. లేకపోతే ఎల్లుండి ఉదయం వినుకొండలోని శివయ్య స్తూపం వద్ద ధర్నా నిర్వహిస్తాం. వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పెన్షన్లు ఇప్పించాల్సిన బాధ్యత లేదా పేదల నోరు కొట్టడం దారుణమన్నారు.
ఏందండి ఇది? అర్హత లేకపోతే ఫలానా సబ్జెక్టు మీద ఆయనకు అర్హత లేదు, మేము ఇవ్వట్లేదని మీరు ఇవ్వండి. మొత్తం పూర్తి స్థాయిలో డబ్బులన్నీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే వేసి ఇక్కడే తీసుకొని ఇక్కడే వాటిని మీరు వాడుకొని వచ్చే నెలలో ఇస్తాం అంటే మీ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ పెన్షన్ వాడుకుంటారా? ఏంటిది? వాళ్ళ పెన్షన్ మీరు వాడుకొని మీరు వచ్చే నెలలో ఇస్తారా? లేదు మీ ప్రభుత్వం వాడుకొని ఇస్తుందా? ఇది ఎక్కడ అని అడుగుతున్నా. ఈ పిసికలపాలెం ఒక 10 మంది పాపం చాలా నిరుపేదలు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి వాళ్ళ కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న ముసలమ్మ, ఆ ముసలమ్మ కన్నీరు మీకు శాపంగా మారే ప్రమాదం ఉంది. దీనికి పార్టీలు ఏంటే? ఆనాడు ఏడన్నా మేము అడిగామా పార్టీ అని? ఆనాడు మేము పెన్షన్ ఇచ్చేటప్పుడు పార్టీ అని అన్నామా? పిసికలపాలెంలో వాళ్ళ రోదన, పోట్లూరులో వాళ్ళ ఆవేదన, కొత్తలూరులో రోడ్డు మీదకొచ్చి అయ్యా 3 నెలల నుంచి పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళే మమ్మల్ని అన్యాయం చేశారయ్యా అని ఏడుపు ఏడ్చి రోడ్డు మీద పడిపోతే ఆ ముసలమ్మని ఆ నాయకులు చూశారా అని మేషాలు తిప్పుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అవి మేషాలు తిప్పుకోవడం దానికోసం కాదయ్యా, ఒక మంచి పని చేసే శభాష్ మేము మంచి చేసామని మేషం తిప్పండి. మీకు తొడలు కొట్టాలంటే కొట్టండి, మేము కాదనం. మీరు అధికారం అనే అహంకారంతో ఇవాళ మీరు చేస్తున్నటువంటి మారణకాండ చాలా బాధాకరం. తక్షణమే పిసికలపాలెం గ్రామానికి సంబంధించి 10 మంది పెన్షన్దారులు, అదేవిధంగా పోట్లూరుకు సంబంధించినటువంటి 22 మంది పెన్షన్దారులు వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి వచ్చినట్టుగా సర్టిఫికేట్ కాపీ ఉంది. ఆ కాపీలు సర్టిఫికేట్ కాపీలతో సహా మా దగ్గర ఉంటే మీరు వాళ్ళకి ఏ విధంగా మీరు పెన్షన్ ఆపడం జరిగిందని అడుగుతూ ఉన్నాను. అదేవిధంగా కొత్తలూరు గ్రామం ఏమయ్యా కనీసం